C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని టీపీసీసీ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి అన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డితో పాటు పార్టీ ఇన్ఛార్జ్ వినోద్ కుమార్, నరేందర్, రామ్ శెట్టి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని తెలిపారు. కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ దుష్ప్రచారం చేస్తున్న ప్రతిపక్ష పార్టీల విష ప్రచారాన్ని తిప్పికొట్టాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఓ పెద్ద కుటుంబం లాంటిదని, పార్టీ అభ్యున్నతికి కలిసి పనిచేయాలని, ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత తప్పక ఉంటుందని, పార్టీలో కొత్త పాత తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పార్టీ జెండా కింద పనిచేయాలని సూచించారు. దేశానికి స్వాతంత్రం అందించిన పార్టీలో పనిచేస్తున్నందుకు గర్వపడాలని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మరోసారి సత్తా చాటాలని తెలిపారు.
దీన్ని బట్టి వర్కును బట్టి వాళ్ళకు ఉండే సముచిత స్థానాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు గౌరవ మనోహర్ రెడ్డి గారు కూడా అన్న గెలవకన్నా ముందే అన్న,
మాధవ్ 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 మాధవ్
గెలవకన్నా ముందే అన్న అయితే నేనేమంటున్నా అన్న, మాట్లాడిస్తా మాట్లాడిస్తా అయితే నేనేమంటున్నా, ఇప్పుడున్న సందర్భంలో ఎమ్మెల్యే గారికి కూడా.
రౌపై రౌపై మాధవ్.
అంటే రామ్మోహన్ రెడ్డి గారు అందరిది చెప్పేశారు, ఏం చెప్పే అవసరం లేదు. లోకల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి నేను చెప్పేస్తా. మా ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు ఏ విషయంలో అయినా కానీ చొరవ తీసుకొని ఇరిగేషన్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, రోడ్ల విషయంలో కానీ కొన్ని వందల కోట్లు నిధులు తెచ్చి తెచ్చి మాటల కాడికే కాదు చేతుల నుంచి పని చేపించి ఈరోజు హైదరాబాద్ రోడ్ పని నడుస్తున్నది. పన్నెండు సంవత్సరాల నుంచి చెయ్యని పని ఈ మొగోడు మనోహర్ రెడ్డి అన్న గారు చేసిరని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా ఎన్ని తిట్లు తిట్టిండ్రు ఎమ్మెల్యేలకు, అరే వీడు చేయకపోయా వాడు చాలా గలీజ్గా తిట్టిండ్రు. కానీ ఈరోజు మేము గెలిచిన తర్వాత మనోహరన్న గారి ఆధ్వర్యంలో తాండూరుకు అందరు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఏం పనిచేస్తలేదు, తాండూరు అంటారు, అయినా చూపిస్తాం. లక్షాపూర్ నుంచి మైల్వార్ పోయే రోడ్డు, జుంటుపల్లి నుంచి మైల్వార్ పోయే రోడ్డు, మళ్ళీ ఇక్కడ కరణ్కోట్ రోడ్డు కానీ హైదరాబాద్ రోడ్డు కానీ పెద్ద ఎత్తున బ్రిడ్జ్లు, మళ్ళీ ఇక్కడ చిలకవాగు పని కానీ దాదాపు యాభై కోట్లతోటి తాండూరు మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకుని వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున మనం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము. నేను ఒకటే విజ్ఞప్తి, కార్యకర్తల గురించి చెప్తా ఉన్నాను. మీరు చూస్తా ఉంటే మీరు పంచాయతీ రాజ్లో ఏదో పని చేసుకుంటారు, సర్పంచ్లు కానీ అక్కడ కార్యకర్తలు కానీ నామినేట్ వర్క్స్ ఉంటాయి. ఐదు లక్షలు పది లక్షలు ఏదైనా ఉంటే ఎమ్మెల్యే సార్ సంతకం చేసి ఇస్తే పని అయిపోతుంది. మున్సిపాలిటీలో అలా లేదు, లక్ష రూపాయలు దాటితే మాత్రం ఖచ్చితంగా కాంట్రాక్టర్కు పోవాలి. మన మనోహరన్న వచ్చినాక కూడా కాంట్రాక్టర్లే పని చేస్తున్నారు. ఇందిరా ఇందిరమ్మ కమిటీ లేచిండ్రు. మీరు రామ్మోహన్ రామ్మోహన్ రెడ్డి అన్న గారు, మళ్ళీ పిసిసి అధ్యక్షులు వినోద్ రెడ్డి గారు, స్పోక్స్ పర్సన్ గారు కూడా ఉన్నారు, రమేష్ మహారాజ్ గారు కూడా ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మున్సిపాలిటీలో కూడా నామినేటెడ్ వర్క్స్ ఇస్తే ఈ కార్యకర్తలకు న్యాయం జరిగే.
కూడా మనం ఓడిపోయిన వాళ్ళ ఫీలింగ్ లాగా ఉన్నాం. ఎందుకంటే మనం ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో అవి ప్రజలకు తీసుకోలేకపోతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ ఎంత జరిగిందో ఆ ఊర్లలో ఇప్పుడు రామ్మోహన్ సార్ చెప్పినప్పుడు అదే ఆ డిస్ప్లే చేయడం, లేకపోతే వాళ్ళతో వాళ్ళతో పేర్లు వాళ్ళతో ఒక చిన్న బయటికి వేయడం అటువంటి చేస్తే కొంతలో కొంత నయమైంది. కానీ ఇంకా ఇంకో నెక్స్ట్ వీకెండ్ ఏమైంది, కార్యకర్తలు ఇంకో చాలా నిరాశ తీసుకోవాలి ఉన్నారు. ఎందుకంటే వీళ్ళందరూ ఖాళీకుంట దగ్గర కాపలా వేసినంత పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా ఏదైనా వచ్చేటట్టు ఏదైనా ఆర్థికంగా వాళ్ళకి ఏదైనా ఇప్పుడు లోన్లు కానీ వాటిలో కానీ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే డెఫినెట్గా వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు మన పార్టీని ముందుకు తీసుకెళ్తారు. అటువంటి అటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎస్పెషల్లీ మెయిన్ సమన్వయం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. దానికి శాసనసభలో లీడ్ తీసుకుంటున్నారు. ఆయన కూడా చాలా మంది అసంతృప్తులు ఉన్నారు. ఆ అసంతృప్తిని తొలగించి స్థానిక స్థానిక ఎన్నికలకు మనం పోతే డెఫినెట్గా మనం ముందంజలో ఉంటాము, గెలుచు గెలుస్తాం. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రకమైన అసంతృప్తి ఉంది, అది కాదనలేని సత్యం. దాన్ని డెఫినెట్గా మనం ఓవర్కమ్ కావాలి. ఓవర్కమ్ కాకుండా చాలా తీవ్ర పరిణామాలు ఏర్పడతాయి మనకు. అది అలాగే ఇంకోటి మండల అధ్యక్షులు కానీ, మండల వైజ్ కానీ, గ్రామాల వైజ్ కానీ, టౌన్లో కానీ ఒక కోర్ కమిటీ చేసి వాళ్ళ దాంట్లో పార్టీలో ఖచ్చితంగా మనం ఒక ఇంటెలిజెంట్ ఇంటలెక్చువల్స్ తీసుకొని వాళ్ళకు సలహాలు తీసుకొని వాళ్ళ ద్వారా కూడా మనం ప్రచార కార్యక్రమాలు చేయిస్తే బాగుంటుంది నా సలహా. అలాగే ఇలా ఇటువంటి కార్యక్రమాలు అంటే తరచుగా జరగాలి. ఇప్పుడు ఇంతకుముందు రామ్మోహన్ రెడ్డి సార్ లాంటి వాళ్ళు అతి ఎక్కువ నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల అలాంటి వారు చాలా తక్కువ, ఒక వేల మీద లెక్క పెట్టిన అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అయినా ఆయన యూటిలైజ్ చేసుకొని డెఫినెట్గా రంగారెడ్డి జిల్లా కానీ, పక్కన మహబూబ్నగర్ జిల్లా కానీ, తర్వాత పక్కన మెదక్ డిస్ట్రిక్ట్ కానీ సార్తో మొత్తం సభలు కండక్ట్ చేసి ప్రచారం చేస్తే డెఫినెట్గా మన కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి వైభవం దొరుకుతుంది. అలాగే ఏదైతే ఇప్పుడు మనం స్థానిక ఎన్నికలకు వెళ్తున్నామో అప్పుడు మన చాలా పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. వాటన్నింటినీ అధిగమించి మనం ఒక నిర్ణయం తీసుకొచ్చి డెఫినెట్గా మనం కాంగ్రెస్ పార్టీకి సేవ చేయాలి. పార్టీ కార్యకర్తలు పార్టీ కార్యకర్తలందరూ కంకణ బద్దులై ఉన్నారు, కానీ వారికి మనం ఒక దిశ నిర్దేశం చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఈరోజు ఉంది. మనం అధికారంలో ఉన్నాము కదా అని మనం ఏదైనా తప్పు నిర్ణయం తీసుకుంటే మాత్రం డెఫినెట్గా మనం మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఇటువంటి ఇటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి పార్టీ పెద్ద
సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన మనోరమ గారికి, పార్టీ అన్నదమ్ములకు, అన్నదాత అక్కచెల్లెళ్ళకు అందరికీ పేరు పేరు నమస్కారం జరుగుతుంది. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీని తాండూరులో ఓడించాలంటే బీజేపీ బీఆర్ఎస్ కు దమ్ము లేదు. ఏంటంటే ఒక చిన్న ఇక్కడ లోపం వల్ల ఇక్కడ అబ్జర్వర్లు వచ్చిండ్రు, కొద్దిగా గ్రూప్ రాజకీయం ఎక్కువ కొద్దిగా అది హైకోర్టు దృష్టికి తీసుకుపోయి దాన్ని అణచివేస్తే బాగుంటుంది. దీంతో పాటు మనోరమ ఇక్కడ నియోజకవర్గంలో వర్కులు చేస్తుందంటే ఎక్కడ చూసినా అభివృద్ధి. ఇక్కడ షాయిపూర్ చూస్తే అభివృద్ధి, అక్కడ గొల్లచెరువు చూస్తే అభివృద్ధి, ప్రాంతంలో చూస్తే అభివృద్ధి. ఏ మండలం చూసినా నేను ఇప్పుడు మనోరమ ఎంత ఎప్పుడు నియోజకవర్గంలో మొత్తం తిరుగుతుంటా, ఎక్కడ చూసినా ఏ ఊళ్ళో చూసినా మొత్తం రోడ్స్ డ్రైన్స్ అయిపోయింది. ఇంతకుముందు చెప్పిన నాయకులు ఊరుకు యాభై లక్షలు, వాడుకు కోటి రూపాయలు అని చెప్పిండు. శిలపలకలు వేసేది మన మనోరమ శిలపలకలు వేయడంలా ఫస్ట్ నీకు ఎన్ని కావాలి పలాని మనిషి అడిగినంటే ఇది తీసుకపోయి ఇరవై లక్షలు పని పని చేయి, పని చేసినాక శిలపలకలు వేసే నాయకుడు అంటే మనోరన్న. ఎప్పుడు రెండు రోజులు తాండూరు, వారంలో నాలుగు రోజులు తాండూరు ఉంటే మూడు రోజులు హైదరాబాద్లోనే ఉంటాడు. ఆ హైదరాబాద్ నుండి ఇట ఎప్పుడు తాండూరు గురించి ఆలోచిస్తుంటాడు. అక్కడ అభిప్రాయాలకు ఫోన్ చేశారే గొల్ల చెరువులు అది డ్రైన్ ఏమైందని అంటాడు. ఇక్కడ షాయిపూర్లకు ఏది ఏమైంది అని అక్కడ బంటు మల్లప్ప ఉంటాడు కాబట్టి ఆయన గిట్ట అడుగుతుంటాడు, ఆ చిలకవాగు ఏం పని నడుస్తుందా లేదా అని అడుగుతుంటాడు. ఇక్కడ కొడంగల్లో చూస్తే అది బ్రిడ్జ్ ఏమైతుంది అదేమైతుంది అని ఎప్పుడు తాండూరు గురించి ఎల్ల వేళలా ఇట్లా.
మనోహర్ రెడ్డి గారు, రమేష్ మహారాజ్ గారు.
మల్లికార్జున్ ఖర్గే ఆదేశాల మేరకు, అదేవిధంగా మహేష్ గౌడ్ గారి ఆదేశం, మీనాక్షి నటరాజన్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మాకు వికారాబాద్ జిల్లాకు వినోదన్నని నన్ను నియమించారు. మీకు వినోదన్న గురించి చెప్తా. ఈయన ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ అంటే అంచెలంచెలుగా ఎదుగుంటా ఈరోజు పిసిసి ఉపాధ్యక్షుడు అయ్యిండు. నేను కూడా యూత్ కాంగ్రెస్ ఒక కాన్స్టిట్యున్సీ స్థాయి నుంచి హైదరాబాద్ జిల్లాకు తొమ్మిది సంవత్సరాలు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన, ఒక బారి అసెంబ్లీలో పోయి ముప్పై రోజులు జైలుకు పోయినా, తర్వాత ఏడు రోజులు ఒక బారి పోయినా, తొమ్మిది రోజులు ఒక బారి పోయినా, తర్వాత నా అంత నేను బెజారై యూత్ కాంగ్రెస్ వదులుకొని స్టేట్ల జనరల్ సెక్రటరీ ఆరు జిల్లాలకు నేను ఇన్ఛార్జ్ కూడా పోయినా. పదవులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. పదవుల గురించి ఆశించవచ్చు. పార్టీ పట్టుకొని పాకలాడితే అదే గుర్తు గుర్తింపు వస్తుందని కూడా నేను నాకు విశ్వాసం ఉన్నది. పెద్దలు మహేష్ కుమార్, మీనాక్షి నటరాజన్ గారు ఏం చెప్పారంటే, గ్రామ పంచాయతీ అధ్యక్షులని మార్పిడి చేయాలి, మండల స్థాయి అధ్యక్షులని మార్పిడిలు ఉన్నాయి, ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షుల వారికి కూడా మార్పిడిలు ఉన్నాయి. ఎవరు ఆశించిండ్రో మీరు అందరూ మీ బయోడేటా దానికి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు పెట్టి మాకు ఇవ్వాలి, మీ జిల్లా అధ్యక్షుడికి ఇచ్చిన మాకు ఇచ్చేసేస్తాడు. అదేవిధంగా ఈ రోజు మీటింగ్ తర్వాత.
స్థాయిలో కార్యవర్గ సమావేశం నిర్వహించి మనల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి జిల్లా అధ్యక్షులు, అలాగే అబ్జర్వర్స్, మన శాసనసభ్యులు అందరికీ, మరి ముందు కూర్చున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పదేళ్ళు అధికారంలో లేకున్నా కూడా కష్టాలను నష్టాలను భరిస్తూ ఎంతో మంది పార్టీ నమ్ముకొని ఉన్నటువంటి మన కార్యకర్తలందరికీ కూడా నిజంగా చెప్పాలనంటే ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చామన్న దానికన్నా ఎక్కువగా కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే ప్రభుత్వంలోకి వచ్చాము అనేది దీన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మరి మనకందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలైంది. ఈ పదిహేడు నెలల తర్వాత కొంతమందికి ప్రభుత్వ పదవులు వచ్చినాయి, కొంతమందికి ఆశ ఉంది ఇంకా పార్టీ.
వచ్చిన కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్ గారు శ్రీ మన ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారికి, ఇంకనేమో ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పిసిసి ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు రామ్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ కార్యక్రమం పెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నా. అలాగే ఈ కార్యక్రమం ఓవర్సీ చేయడానికి వచ్చిన వినోద్ గారికి, ఇంకా నరేంద్ర గారికి, ఇంకా నేను వేదిక ఉన్న అందరు సీనియర్ నాయకులు అందరి పేరు పేరు నమస్కారం. ఏమైనా పేరు తీసుకోకుంటే మళ్ళీ అందరికి మనసు బాధ కలుగుతుందని చెప్పి ఆ తప్పు చేయడం లేదు. అందరికీ ఈ కార్యక్రమంకి వచ్చిన అందరు నాయకులు అన్ని విషయాలు చెప్పారు. నాకు ఇక నాకు చెప్పడానికి ఇంకేం మిగలలేదు. ఇప్పుడు మిత్రుడు చెప్పినట్లు రామ్మోహన్ రెడ్డి గారు అయితే అంతా చెప్పేసింది. ఇక ఆయన ప్రెసిడెన్షియల్ అడ్రస్లో ఎవరికి ఏం చెప్పే అవకాశం లేదు ఇక మనకు. అందుకొరకు ఎక్కువ సమయం తీసుకోకుండా నేను ఒకటే మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు కాదు, మనోహర్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పటి నుండి నేను ఈ మాట చెప్పుకుంటూ వస్తున్నాను. మాకు ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు గుర్తింపు లేదు. అందరు చాలా మంది సీనియర్ నాయకులు కూడా చెప్పిన ఈ విషయము నా దగ్గర కంప్లైంట్ వస్తూ ఉన్నాయి. నేను మీ దగ్గర మీ దృష్టి తీసుకురాలేదు. ఈ విషయం నేను ఒక ఇష్యూ చేయదలుచుకోలేదు. నేను ఏమంటున్నానంటే ఈ విషయానికి చాలా గంభీరంగా మనం ఆలోచించే విషయం ఉంటుంది. మీ ఎవరు వచ్చిన నాయకులు బీఆర్ఎస్ నుండో అక్కడి నుండో ఇక్కడి నుండో వాళ్ళ గురించి నేనేం చెప్పదలుచుకోలేదు. వాళ్ళు పదిహేను ఏళ్ళు పదిహేను అక్కడ ఎంజాయ్ చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మా ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు చాలా చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఏ పోస్ట్ అయినా కూడా, పార్టీ పోస్ట్ కానీ ప్రభుత్వ పోస్టు కానీ ఏ పోస్ట్ అయినా కూడా మా ఒరిజినల్ కార్యకర్తలకు ఏమి గుర్తింపు లేదని చెప్పి నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. నేను దీని గురించి నేను ఒక ఇష్యూ చేయడం లేదు, నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది చాలా చాలా గట్టిగా మీరు ఆలోచించేది ఉన్నది. ఎందుకంటే మీరు పార్టీ గట్టి చేయాలని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు. కానీ మీరు ఒక్కటి తీసుకొచ్చుకొని గట్టి చేసుకుంటారని, ఒరిజినల్ ఉన్న వాళ్ళు మీరు గట్టి చేసుకుంటారని చెప్పి కాదు, పార్టీ ఇంకా నష్టపోతుంది. నాకు ఎవరి గురించి ఏం స్పెసిఫిక్ ఇష్యూస్ లేవు. నేను ఒకటే చెప్తున్నాను, ఒరిజినల్ కార్యకర్తలకు ఏ రకమైన చాయ్ పథకాలు ఉండని, చాయ్ సంక్షేమ కార్యక్రమాలు ఉండని, ఏమైనా ఉన్నాయి వాళ్ళకు ఒక ఫోటో పెట్టండి. ఎలక్టెడ్ పోస్ట్, నామినేటెడ్ పోస్ట్, ఇంకానేమో ఇప్పుడు ఇళ్ళ గురించి వస్తున్నాయి ఇష్యూ. ఇప్పుడు మీ ఏమంటారు village committees, village committees recommend చేసేది కూడా దాన్ని విలేజ్ కమిటీ ఫార్మేషన్ గురించి నేను కంప్లైంట్ చేయడం లేదు. కానీ ఆడ అవకతవకలు నడుస్తున్నాయి, చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. నేను ఇప్పటివరకు దృష్టికి తీసుకురాలేదు. కానీ ఇది నేను ఎప్పుడు తీసుకుపోవాలో ఏం చేయాలో నా లెక్క ప్రకారం నేను చేసుకుంటాను. నేను డీసీసీ గారు ప్రెసిడెంట్ గారు కూడా ఇది జరగకూడదు. మన మనుషులు పెద్ద చేసుకోవాలి, అన్ని కార్యకర్తలు కలిసిమెలిసి తీసుకొని పోయే అవసరం ఉన్నది. కానీ మనం మన ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు ఎక్కువ మన ఇది ఉన్నది, వాళ్ళకు మనం చూసుకునే బాధ్యత ఉన్నది. మీకు తెలవాలి, ఈ విలేజ్ కమిటీలు, ఈ విలేజ్ కమిటీ ఐడియాలు ఎక్కడికి వచ్చినాయి? ఎన్నో పబ్లిక్ మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మీకు అందరు కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది, మీకు ఇల్లు మీ ఇంటికి వచ్చి ఇస్తాం. ఇది ఎవరికి ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళకు మాటిచ్చింది. ఇప్పుడు ఏమైంది, బయట నుండి వచ్చినందుకు ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళందరూ ఓవర్ షాడో అయిపోయారు. నేను ఎవరికి ఇగ్నోర్ చేయకూడదని చెప్పడం లేదు, అందరు తీసుకొని నడవాలి. కానీ వాళ్ళ మీద ఒక దృష్టి ఎక్కడ పెట్టాలి. వాళ్ళు పదిహేను పదిహేను నుండి కష్టపడుతున్నారు, ఏమి లేవు వాళ్ళకు. అది నేను మీకు అడగదలుచుకున్నాను. ఎందుకంటే దాంట్లో మా సహకారం కూడా కావాలంటే మేము కూడా మేము వస్తాం. దానికి కూడా మనం ఇంకా మన డెవలప్మెంట్ యాక్టివిటీ పెంచుకుందాం. ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే మీ హక్కులు, మీ పోస్టులు ఏమున్నాయి దాని గురించి అబ్జర్వర్ వచ్చిండ్రు. ఆ విషయం మీరు చెప్పిండ్రు. ఇప్పుడు మళ్ళీ వినోద్ కూడా చెప్తారు మీకు. మీరు ఎవ్వరు ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు అసంతృప్తిగా ఉండే అవసరం లేదు, ఏం భయపడే అవసరం లేదు, అందరి హక్కులు కాపాడతాము, అందరికీ తీసుకుని నడుస్తామని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ మీకు అందరికీ మనం చాలా సమావేశాలు ఇలాంటివి పెడతా ఉన్నాం. దయచేసి నేను అందుకుంటే చెప్తా ఉన్నాను, ఏ రోజైనా కానీ మీ అందరి కృషితో, మీరందరూ కూడా సమైక్య కృషితో ముప్పై రోజుల్లో నన్ను అందరూ కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త హక్కున చేర్చుకొని నన్ను భుజాల పైన మోసుకొని నన్ను గెలిపించినటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు ప్రతి కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి నమస్కారాలు చెప్తా ఉన్నాను. ఈ ఒక్కరోజు కాదు, నేను ఎన్నోసార్లు ఈ విషయం చెప్పిన. ఎప్పుడే కానీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నమ్ముకున్న వాళ్లకు తగిన ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పి చెప్పడానికే వికారాబాద్ జిల్లాలో ఈరోజు మన మన నియోజకవర్గానికి రెండు రాష్ట్ర కార్పొరేషన్ పదవులు వచ్చినాయంటే అది మీ అందరి అదృష్టము, మీ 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 సహకారంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి సమైక్యంగా పనిచేసిండ్రు, నన్ను గెలిపించిండ్రు. నన్ను గెలిపించడానికే మన కోడలమ్మ, మన తాండూరు నియోజకవర్గ కోడలమ్మకు ఈ రోజు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాం. ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో నన్ను గెలిపించినందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు రమేష్ మహారాజ్ గారికి ఇలా జిల్లా ఇలా స్టేట్ కార్పొరేషన్ ఫైనాన్స్ డైరెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఉన్నాయి. ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, మీరందరూ కూడా తెలుసు మీకు ఏ కార్యక్రమం మనం చేపట్టినా ఏది చేపట్టినా మన మన పార్టీ అధ్యక్షులు ఉన్నారు, వారి ద్వారా మనం ఈ రోజు ప్రతి ప్రతి కార్యక్రమం మనం చేపడతా ఉన్నాం. ఇంకా ఉన్నాయి. రేపు మనం ప్రతి ఈ రోజు ఇందిరమ్మ కమిటీలు వేసిన పార్టీ అధ్యక్షుల ద్వారా మీరే వేసుకున్నారు. ఈ రోజు వర్కులు ఇచ్చిన ఈ రోజు ఏ వర్క్ చేసుకున్నా ఈ రోజు మనమే వాళ్ళు ఇందిరమ్మ కమిటీల ద్వారానే మీకు ఇల్లు రాసి ఇవ్వమని చెప్పినాం. ఈ రోజు ఏ రోడ్లు వేసుకున్నా కానీ ప్రతి రోడ్డు కూడా మనమే మీరందరూ కూడా సమిష్టి నిర్ణయం తీసుకోండి. ఏ ఒక్కరి అభిప్రాయం ఉండొద్దు. పార్టీ అధ్యక్షులు, గ్రామంలో గ్రామ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు, మీరందరూ సమైక్యంగా కూర్చోండి. రోడ్లే కానివ్వండి, డెవలప్మెంటే కానివ్వండి, మీరు ఇవ్వండి అని చెప్పినాం. చూసుకుంటే మీరు ఒకటే నేను మాట్లాడుతా ఉన్నాను మీతో, దయచేసి. గతంలో గత నాయకులు ఏం చేసారు? మీరందరూ ఆశీర్వాదంతో నేను పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అవుతా ఉన్నది. పదిహేను నెలల్లో మన గ్రామంలో మనం వచ్చిన తర్వాత ఏమేం చేసినామో మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పదవులు ఉన్నాయి. ఏ మనం అయిన తర్వాత ఎప్పుడు కూడా ఎలక్షన్స్ జరగలే. రేపు సర్పంచ్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, రేపు ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా పనిచేసే నాయకుడికి గుర్తింపు ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా మనసులో చిన్న చిన్నవి పెట్టుకోకండి. వేదిక మీద ఉన్నటువంటి మాట్లాడే వాళ్ళకు కూడా ఖచ్చితంగా నేను ఒక కింది స్థాయికి వచ్చినటువంటి వ్యక్తిని, నాకు తెలుసు. నేను ఒక జెడ్పీటీసీగా చేసిన, ఒక డీసీబీ చైర్మన్గా చేసిన, నా కింది కార్యకర్త ఏ విధంగా ఉంటాడో తెలుసు, కింది కార్యకర్తకు సీనియర్లకు ఏ విధంగా న్యాయం చేయాలో తెలుసు. నేను ఏదో మీదికి రాళ్ళు పడ్డండి గాను తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను చేస్తాను. ఆ రోజే చెప్పినా ఖచ్చితంగా అది జరుగుతుందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ఈ రోజు మనం రెండు వేసుకున్నాం తెలుసు, ఈ రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ వేసుకున్నాం. మీరు ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ పూర్వం వాళ్ళకి వేయాలా, ఖచ్చితంగా సీనియర్లను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలా, దాన్ని ప్రాధాన్యత ప్రాధాన్యత తీసుకున్నాం. ఈ రోజు మండలంలో ఏ వర్క్ చేసినా పార్టీ ప్రెసిడెంట్ ద్వారా, పార్టీ అధ్యక్షుల ద్వారానే మనం పనిచేస్తా ఉన్నాం. అంటే మనం ఏ విధంగా కింది గ్రౌండ్ లెవెల్లో తీసుకుపోతున్నామో తప్పకుండా ఈ విధంగా తీసుకెళ్దాం. ఇంకా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా మన పార్టీ అన్నప్పుడు ఒక కుటుంబం లాగా మన పార్టీ ఖచ్చితంగా మనం చర్చించుకుందాం. మనం ఏదైనా మనస్పర్ధాలు ఉంటే ఇంకా మాట్లాడుకుందాం, ఆ సమస్యల్ని పరిష్కరించుకుందాం. తప్పకుండా గత పది సంవత్సరాల నుంచి నష్టపోయినరు కాంగ్రెస్ కార్యకర్త ఎవ్వరు కూడా, ఏ ఒక్క కార్యకర్త కూడా నష్టపోకుండా మీకు అందరు కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటా. ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా మీకు ఏ అవసరం ఉన్నా తప్పకుండా ఆ రోజు చెప్పినా నేను మీకు ఒక నాయకుని కాను, మీరు నన్ను ఆశీర్వదించండి, మీకు ఒక సేవకుడిలాగా పనిచేస్తాను చెప్పినా ఈ పద్నాలుగు మాసాల నుంచి ఒక సేవకుడిలాగా తప్పకుండా మీకు పనిచేస్తా ఉన్నాను చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి సహకారంతో ఈ రోజు రాత్రి పాటు రోజు పద్దెనిమిది గంటలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. మన పక్కకు వికారాబాద్ స్పీకర్ గారు ఉన్నారు, వారి సహకారంతో ఈరోజు తాండూరుని ఏ విధంగా తాండూరు ఉందో మీకు అందరూ కూడా తెలుసు. ఎలక్షన్స్ మనం పోయినాం, ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిని అడిగినప్పుడు మాకు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, తాండూరుకి పిల్లనిచ్చే నాదుడే లేడని చెప్పి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మన స్పీకర్ గారే చెప్పడం జరిగింది. మనం ప్రత్యక్షంగా ఏ ఇంటికి పోయినా చాలా మంది చెప్పారు. మనం అందరి మీ అందరి సహకారంతో ఖచ్చితంగా మనం తాండూరు నియోజకవర్గాన్ని మనం డెవలప్ చేసుకుందాం, మనం తీసుకుందాం. మన గౌరవం తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. ఎక్కడైనా హోటల్ కాడ కూర్చున్నా, చౌరస్తా కాడ కూర్చున్నా, కొంతమంది ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు, పనిపాట లేని బీజేపీ నాయకులు చేసేది చాడంతా చెప్పుకునేది బారెడంత. వాళ్ళకు గట్టి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మీకు అందరి పైన ఉంది. దయచేసి ఒక సంవత్సరం సంవత్సరం కాలంలో ఈ రోజు మీరు గత పది సంవత్సరాల నుంచి ఒకటి ఆలోచన చేసుకోండి. ఒక్క రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలే గతంలో. ఈ రోజు ప్రతి ఊర్లో మనం వంద వంద యాభై రేషన్ కార్డులు ఇచ్చినాం. మేము చెప్తూనే ఉన్నాం, దయచేసి మీరందరూ డీలర్ల దగ్గర కూర్చోండి, ఆ రేషన్ కార్డు ఆ ఇంటికి మేము ఇప్పించినామని చెప్పండి. మీకు అందరు కూడా మండల ప్రెసిడెంట్లకు పంపించినాం. మనకి ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయో, ఏ గ్రామానికి ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయో, ఏ గ్రామానికి ఎంతమందిని యాడ్ చేసినామో, ఎన్ని ఊళ్ళు చేసినామో అవన్నీ కూడా ఆ లిస్టులు మనకు పంపించడం జరిగింది. మండల పార్టీ అధ్యక్షులకు పంపించడం జరిగింది. చెప్పిన అధ్యక్షులకు గ్రామాలకు పంపించండి, మన కాంగ్రెస్ పార్టీ లీడర్లకు పంపించండి, మన ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు పంపించండి. మీరందరూ కూడా ఇందిరమ్మ కమిటీలు అందరూ కూడా కూర్చొని ఆ గ్రామంలోకి వచ్చినటువంటి రేషన్ కార్డులు ఆ ఇంటికి వచ్చి చెప్పండి, మా కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మా పిసిసి అధ్యక్షులు గారు ఉన్నారు, మేము తీసుకొచ్చినామని చెప్పండి. ఈ రోజు రుణమాఫీ ఉన్నది, ఎక్కడ కూడా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా చేయలేరు. ఇరవై రెండు వేల కోట్లు ఒక తక్కువ టైంలో చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారు చెప్పండి. దాదాపు ఈ రోజు రెండు వందల యాభై కోట్లు మన నియోజకవర్గానికి మనం ఈ రోజు రుణమాఫీ చేస్తున్నాం. దయచేసి అదంతా కూడా మనం చేసింది చెప్పుకుంటలేము, వాస్తవమే. వాళ్ళు గత ప్రభుత్వము చేసింది గోరంత, చెప్పుకున్నది బారెడంత అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలా. ఒకటి రోజు నియోజకవర్గంలో మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలా. ఎక్కడ పోయిన సమస్యల పట్ల వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు మీరందరూ కూడా చూసారు. ఎలక్షన్లు నోటిఫికేషన్ వచ్చే గంట ముందు వరకు శిలాఫలకాలు వేసుకుంటూ పోయింది, కానీ ఒక్క దగ్గర కూడా తట్టెడు మట్టి తీసినటువంటి.
పద్దెనిమిది నెలల తర్వాత ఈరోజు కాంగ్రెస్ కమిటీ సన్నాహక సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నేనున్నటువంటి పిసిసి ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి నన్ను ఈ వికారాబాద్ జిల్లాకు అబ్జర్వర్గా నాతోటి సహచరులు నరేందర్ గారితో రావడం జరిగింది. అసలు ఈ సన్నాహక సమావేశం కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేది మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, ఈ సన్నాహక సమావేశం తర్వాత జరగబోయే పార్టీ పరంగా జరగబోయేటువంటి పరిణామాలు ఏమిటి, దానివల్ల కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు జరగాల్సిన మేలు, మంచి గుర్తింపు ఏమిటి అనేది ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఇది ఏఐసిసి వాళ్ళు నిర్ణయించినటువంటి కార్యక్రమం. ఇది ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు రాబోయే జిల్లా పరిషత్ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ పార్టీ పటిష్టం బూత్ స్థాయి నుండి, గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుంచి జిల్లా కాంగ్రెస్ కమిటీ వరకు, అధ్యక్షుల వరకు దీన్ని పార్టీ బలోపేతం చేయడానికి వచ్చిన కార్యక్రమం.
మనం కాంగ్రెస్ కుటుంబ సభ్యులం కాబట్టి నిర్భయంగా ఈరోజు ప్రతి ఒక్కరు ఈ వేదిక మీద నుండి వారి నిర్భయంగా వారి అభిప్రాయాలు తెలియజేశారు. ఈ కా ఈ నిర్భయంగా తెలియజేసినటువంటి మీరు చేస్తున్నటువంటి మీ సూచనలు, మీలో ఉన్నటువంటి బాధను ఎక్కడ పోయి చెప్పాలంటే ఏఐసిసికి మన ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి. ఇది ప్రధాన ఉద్దేశం. ఇది మనలో మాటగా అనుకుంటే మన కార్యకర్తలలో కొద్దిగంత బాధ, నిస్పృహ ఉన్నది నిజం, సత్యం, ధర్మం. అది అది నిజంగా జరుగుతున్నటువంటి, కానీ అది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాదు. ఎక్కడో మనకు కమ్యూనికేషన్ గ్యాప్ జరుగుతుంది. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ను నింపడానికే ఏఐసిసి వాళ్ళు సూటిగా మా ద్వారా మీకు చెప్పడం ఏమిటంటే, పార్టీ పదవులకు గ్రామ స్థాయి నుండి కానీ మండల స్థాయి నుండి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వరకు కూడా గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ కోటి కష్టపడుతున్న వారికి ఈ పదవులు దక్కుతాయని ఏఐసిసి నిర్ణయించడం జరిగింది. ఇక గవర్నమెంట్ పదవులు అనేటటువంటి గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, మీరు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షుల వారికి, ఏఐసిసి ఇన్ఛార్జ్ వారికి తగిన గుర్తింపు వచ్చేటట్టు తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాము. స్వయంగా రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులు వారు. మేము పార్టీ పరంగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బాధను, వారి యొక్క అభిప్రాయాన్ని ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి, ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షులు వారి దృష్టికి తీసుకెళ్తాము. తప్పకుండా ఇది జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరికీ మీ ద్వారా, ఈ వేదిక ద్వారా కోరుకునేది ఏమిటంటే, ఒక్కొక్కసారి రాజకీయాలలో ఒక్కొక్కసారి చాలా నిరీక్షించాల్సిన అవసరం వస్తుంది. ఒక్కొక్కసారి అదృష్టం వారు కూర్చున్న దగ్గరికి వరించు.
తను ఒక మంచి ఆలోచన విధానంతో పటిష్టమైనటువంటి పునాదులు కాంగ్రెస్ పార్టీకి వేయాలన్న ఒక గట్టి సంకల్పంతో మన మీనాక్షి నటరాజన్ గారు ఒక దశ దిశ నిర్దేశం చేసి మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆఫీస్ బ్యారర్స్ ఉన్నారో వాళ్ళకు సంబంధించిన ఫోటోలు, వాళ్ళకు సంబంధించిన వివరాలు ఈ మీటింగ్ అయిన తర్వాత మీకు అందరు కూడా అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్స్ లలో మీరు ఫిలప్ చేసి ఇవ్వాలి. ఇప్పుడున్న బాడీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫిలప్ చేసి ఇవ్వాలి. ఎవరైనా ఔత్సాహికులు ఉంటే కూడా మీరు మళ్ళొకసారి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మండలాలకు కానీ ఇంకో పదవికి కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే పార్టీ లోపల అందరికీ అవకాశం ఇవ్వాలని ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీ అందరూ కూడా ఒక లిస్టు తీసుకొని పెద్దలందరితో కూడా మాట్లాడి సమన్వయంతోన ఫైనల్ గా అది లిస్టు తయారు చేయడం జరుగుతుంది. మనది ప్రజాస్వామ్యయుతమైనటువంటి పార్టీ కాబట్టి ఇలాంటి ఆలోచన చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఆల్రెడీ జిల్లా స్థాయి మీటింగ్ ఒకటి మేమందరం కూడా మన వికారాబాద్ లోపల సత్యభారతి ఫంక్షన్ హాల్లో ఒక మీటింగ్ ఆల్రెడీ చేసినాం. ఇప్పుడు రెండవ మీటింగ్ ఇక్కడ చేస్తున్నాం. ఈ విధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా మీటింగ్ చేసి రేపు గాంధీ భవన్ లో పెద్దలకు అందరూ కూడా సబ్మిట్ చేసి ఆ తర్వాత ఈ యొక్క మీటింగ్స్ ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అక్కడే పెట్టి అక్కడ ఇవన్నీ కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుందన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి మన పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మన దేశంలోనే కష్టమైనటువంటి కాలం మన పార్టీకి ఉన్నది ఈరోజు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు పూర్తిగా దౌర్జన్యమైనటువంటి పరిస్థితుల లోపల మన పార్టీ నాయకులైనటువంటి సోనియా గాంధీ గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన అక్రమ కేసులు పెట్టడం జరుగుతుంది. మామూలు కేసులు కాదు, అక్రమ కేసులు పెడుతున్నారు. ఆ అక్రమ కేసులు పెట్టినందుకు ఈడీ విచారణ పేరుతోన నేషనల్ హెరాల్డ్ అని మన పార్టీకి సంబంధించిన పత్రిక విషయం లోపల కొన్ని తప్పుడు అభియోగాలు మోపి తప్పుడు కేసులు పెట్టడం మూలంగా ఈరోజు మనం మన దేశంలోనే అధికారంలోకి రావాలంటే కార్యకర్తలు, నాయకులు మనమంతా కూడా సమైక్యంగా కలిసిమెలిసి ఉండి పార్టీ ఆలోచన విధానాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ తీసుకోవడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ మీటింగ్ అయిన తర్వాత.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.